మతం పుచ్చుకున్న బీసీఏ, బీసీబీ, బీసీసీ గ్రూపుల వారు ఓసీలుగా పరిగణించబడతారు. అదే విధముగా మతం పుచ్చుకున్న ఎస్సీలు బీసీసీలుగాను పరిగణించబడతారు. ముస్లిం మతం పుచ్చుకున్న ఎస్సీలు ఓసీలుగా పరిగణించబడతారు. అలాగే క్రైస్తవ లేదా ఇస్లాం మతం పుచ్చుకున్న ఎస్టీలు ఓసీలుగా పరిగణించబడతారు. G O M S number nineteen seventy three, education report date twenty three nine nineteen seventy. మతం మార్చుకొని కూడా అబద్ధం చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ సౌకర్యాలు ప్రభుత్వం నుండి పొందుతున్న వాళ్ళపై సెక్షన్ ఫోర్ ట్వంటీ ఐపీసీ ప్రకారం చీటింగ్ కేసు పెట్టి విచారించి శిక్షించుట ద్వారా ప్రభుత్వ ధనాన్ని కాపాడవచ్చు. ఇలాంటి చట్టాలు మన గ్రామాల్లో అవగాహన కల్పించుకొని ఈ క్రైస్తవ్యంపై, ఈ చర్చిలపై మనం ఏం చేయాలో అది చేస్తే మన ధర్మాన్ని, మన దేశాన్ని కాపాడుకోగలుగుతాము. జై శ్రీరామ్, భారత్ మాతాకు జై.